ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బ్రిడ్జ్ పనుల పూర్తి అయ్యే వరకు చేస్తున్న రిలే నిరాహార దీక్షలో భాగంగా 18 రోజు ఘట్కేసర్ ఉమ్మడి మండల టీడీపీ కార్యవర్గ సభ్యులు వేముల సంజీవగౌడ్, బొట్టు సూర్యనారాయణ, సామల జగన్మోహన్ రెడ్డి, పాటి సురేందర్ రెడ్డి, తలతాటి మహేష్ బాబు వాళ్లకు సంఘీభావం తెలపడానికి గౌరవ టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు, టీడీపీ రాష్ట్ర మాజీ అధ్యక్షులు గౌరవ Narasimhulu, Malkajgiri parliament TDP incharge Ashok Goud దీక్షా స్థలానికి వచ్చి వారికి సంఘీభావం తెలపడం జరిగింది. ఈ సందర్భంగా నరసింహులు మాట్లాడుతూ గత 13 సంవత్సరాలుగా నిర్మాణానికి నోచుకొని ఉన్న ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ సమస్యను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని దీక్ష నుండే ప్రభుత్వ సలహాదారులు వేము నరేందర్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగిందని, త్వరలో వేం నరేందర్ రెడ్డి ద్వారా ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఐక్య కార్యాచరణ కమిటీ కన్వీనర్ మారం లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీపీ బండారి శ్రీనివాస్ గౌడ్, మాజీ సహకార సంఘం బ్యాంక్ చైర్మన్ సారా శ్రీనివాస్ గౌడ్, సహకార బ్యాంక్ డైరెక్టర్ లక్ష్మారెడ్డి, ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులు కమలాకర్, నగేష్ గుప్తా, విక్రమ్ రెడ్డి, సిరాజ్, డాక్టర్ ములుగురం జంగయ్య, నాయకులు జ్ఞానేశ్వర్, అర్జున్, యాదగిరి, కృపానిధి, అంజయ్యచారి, సాయి, సారా శ్రవణ్ గౌడ్, నరసింహరావు, జహంగీర్, ఖలీల్, లక్ష్మయ్య తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంవత్సరాల నుంచి కాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకు జేఏసీ ఏర్పడి ఒక దీక్షా శిబిరాన్ని స్టార్ట్ చేసి అయ్యేంత వరకు కూడా ఈ నిర్మాణం కోసం మేము కూర్చోవాలని చెప్పి నిర్ణయం చేసుకున్నందుకు అన్ని కుల సంఘాల వారు, అన్ని పార్టీల వారు, పార్టీ భేదభావాలు లేకుండా కూడా కూర్చోవటం జరుగుతుంది. అధికారులు ఎంతో ఎలాంటి సహకారం చేస్తలేరు, ప్రోత్సాహాన్ని కూడా చేస్తలేరు. కాబట్టి మీరందరూ కూడా పెద్దల ఇక్కడ సంఘీభావంకి వస్తున్నందుకు దీనికి సహకరించి తొందరగా పని ప్రారంభమై పూర్తి అయ్యేటట్టుగా సహకరించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాము. ముఖ్యంగా ఇక్కడ బస్సులు రాక చాలా ఇబ్బంది పడుతున్న ప్రజలకు, బ్రిడ్జ్ కాక ఎంతో బాలాజీ నగర్ వాసులందరికీ కూడా పెద్ద ఎత్తున బాధ జరుగుతున్నది. 12 ఏళ్ళ నుంచి స్థానిక నాయకులు కూడా ఎవరు దీన్ని పట్టించుకుంటలేరు. గతంలో ఎంతో మల్లారెడ్డి గారు మంత్రిగా, ఎమ్మెల్యేగా ఉండి కూడా దీన్ని పూర్తి చేయలేకపోయారు. కాబట్టి ఈ జేఏసీ సత్వరమే చేయాలని చెప్పేసి ఒక కార్యాచరణ రూపిస్తున్నాము. నిరూపించుకొని మేము ఎంతో ఈ కార్యక్రమానికి ఒకరోజు ఎంతో దీక్షకు సంఘీభావంగా పెద్ద ఎత్తున నిరసన ఎత్తుతో వ్యాపారస్తులు, స్కూళ్ళు అన్నీ కూడా స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రజలకే ఎంతో మేము చేస్తున్నటువంటి కార్యక్రమం చాలా సంతోషకరమైంది కాబట్టి స్వచ్ఛందంగా వాళ్ళు కూడా వచ్చి పాల్గొంటున్నారు. ఈ రోజు 19వ రోజు దీక్షా శిబిరం ఇది. ఇట్లా 18వ రోజు దీక్షా శిబిరం. ఇలానే ఎంతో ప్రతి ఒక్కరు చేయాలని చెప్పేసి పేర్లు రాయించుకొని ఒక్కొక్క రోజు దీక్షలో పాల్గొంటున్నారు. వారికి సంఘీభావంగా మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
పార్లమెంట్ కన్వీనర్ పెద్దలు అశోక్ కుమార్ గౌడ్ గారి సూచన మేరకు మరి ఇక్కడ వేలాది మందికి వాహనాలకే కాకుండా అందరికి ఉపయోగపడేటువంటి ఈ బ్రిడ్జు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందిగా, అదేవిధంగా రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు పూర్తి చేసిందని ఇప్పుడే ఇద్దరు అధికారులను అడగడం జరిగింది. నేను ఆయన ఇప్పుడు సికింద్రాబాద్ ఆయన ఇప్పుడు మాట్లాడింది ఏంటంటే, ఇది త్వరితగతిన అయితే మేము కూడా గేట్ బంద్ చేయాలని చూస్తున్నాం, మరి ఏ కారణం చేతనో స్టేట్ గవర్నమెంట్ చేయడం లేదు, అందుకే అది మీరు తొందరగా చేపియండి సార్, మా తరఫున అయితే ఏం లేదు, మేము కూడా గేట్ తొందరగా బంద్ చేస్తే బాగుంటుందని ఆయన చెప్పడం జరిగింది. అయితే విషయం ఏంటంటే ఇది సుదీర్ఘంగా అబ్నార్మల్ డిలే, అంటే ఇంతకాలం పెండింగ్లో ఉండకూడదు. దీనివల్ల ఏమవుతుందంటే పక్కన కొంతమంది ఇండ్లు కూలగొట్టుకొని ఉన్నారు. ఆ తర్వాత ఇంకొక కారణం ఏంటంటే స్పీడీ వెహికల్స్ రావడం వల్ల, బ్రిడ్జి లేకపోవడం వల్ల కొన్ని అనేక ప్రాణాలు పశువులకు కూడా నష్టమయ్యే ప్రమాదం ఉంటుంది. అయితే ఇవాళ ఈ రోజుల్లో ఏంటంటే అధికారంలో ఉన్న ప్రభుత్వాలు మనం ఇది చేస్తాము అది చేస్తాము అని చెప్పడం, అదేవిధంగా గతంలో చేసినటువంటి పనులు ఆ ప్రభుత్వం చేసింది మేమెందుకు పూర్తి చేయాలనే కొంత ఇలాంటి మెలికలు కూడా ఉంటాయి. అయితే నేనేమంటున్నానంటే ప్రభుత్వాలు ఏది వచ్చినా ఇలా వాళ్ళు ఉన్నా రేపు ఇంకోరు వచ్చినా ఎవరు చేసిన పని అయినా దాని మీద ఏమన్నా తప్పు జరిగితే ఎంక్వైరీ విచారణ చేయాలి, కానీ పనులు మాత్రం ఆపకూడదు. పనులు ఆపితే ఏమవుతుందంటే ప్రజల డబ్బులు వృధా అవుతుంది. ఇవాళ నేనేమంటున్నా అంటే నిన్న ఒక గౌరవ శాసనసభ్యుడు ఏమన్నాడంటే ఎన్టీఆర్ ఘాట్ ఏదైతే ఉన్నదో అక్కడే శాసనసభ నిర్మాణం చేయాలంటారు. అంటే నేనేమంటున్నానంటే మనం మాట్లాడేదానికి పరమార్థం ఏంది, అక్కడున్న ఘాట్ ఎందుకు నిర్మించి, ఆ నిర్మించిన ఘాటు ఎవరిది అంటే ఈ విధంగా పరిశీలన లేకుండా మన నోరు పారేసుకుంటున్నాం. అందుకే ఇక్కడ కూడా ఏంటంటే ఇలా మా ప్రభుత్వం కేంద్రంలో భాగస్వామిగా చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ ఉన్నది, అంటే మాకు కూడా బాధ్యత ఉంది. ఇప్పుడు ఏంటంటే నీ వల్లనే వచ్చిండ్రు అవన్నీ మనకు అసందర్భం, ఎందుకంటే మనం ప్రతిపక్షాల పార్టీలో ఉన్నాం, పోటీ చేయలేదు కాబట్టి ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేయొచ్చు. కానీ ముఖ్యమంత్రి గారు కూడా ఒకనాడు ఈ పార్టీలో ఉన్న వ్యక్తే, మరి అందులో సలహాదారు కూడా, ముఖ్య సలహాదారు కూడా ఈ పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి,
సార్ పార్టీ కోసం కాదు, ఆయన ఏ పార్టీ అంత ప్రపంచం అందరికీ తెలుసు. మీరు ఇక్కడికి వచ్చారు, పరిశీలించారు, అధికారులతో కూడా మాట్లాడారు. మీ పార్టీ తరఫున మీరు ఏం చేయగలుగుతారు? వీడికి ఈ ఘట్కేసర్ ప్రజలు మీరు ఏం చేస్తారు?
అంటే ఇప్పుడు వీళ్ళు శాంతియుతమైనటువంటి పద్ధతిలో రిలే నిరాహార దీక్ష చేసిండ్రు. మేము తెలుగుదేశం పార్టీ తరఫున తప్పకుండా ఈ వివరాలన్నీ తెలుసుకొని అమౌంట్ ఎంత శాంక్షన్ అయింది, రైల్వే వాళ్ళు ఎంత చేసిర్రు, మీరు చేయకపోవడానికి గల కారణమైంది, ప్రజా సంక్షేమం కొరకు త్వరితగతిన ఇది పూర్తి చేయాలని మేము ఒక వాళ్లకు ఆర్జీ పెడతాం. ఒకవేళ కాకపోతే దానికి తర్వాత ఏం చేయాలనేది ఆలోచించుతాం.
ఇప్పుడు రైట్ సార్, ఏమైనా టైం ఏమైనా ఇస్తారా? ఇంట్లో ఇంత అని ఏమైనా చెప్తారా?
ఏది మనం మొదలైతే ఆయనకు ఒక లెటర్ అయితే పెట్టాలి.
మీ పార్టీ తరపున ఈ ఘట్కేసర్ ప్రజలకి
గౌరవ ముఖ్యమంత్రి గారికి లెటర్ పెట్టిన తర్వాత వాళ్ళ సమాధానాన్ని బట్టి ఒకవేళ కాకపోతే మనం కూడా వీళ్ళు చేసే కార్యక్రమాన్ని ఇంకో రూపంలో చేస్తాం.
సహజంగా మీ పార్టీ చెప్తే రేవంత్ రెడ్డి గారు కాదని తెలుసు. మీరు తలుచుకుంటే ఈజీగానే అయిపోతుండొచ్చు.
తమ్ముడు రెండు నీవే చెప్తున్నావు. స్నేహం వేరు, రాజకీయ వ్యవస్థ వేరు. ఇలా అన్నం పెట్టిన ఆయననే ఆడ మేము ఇంకోటి కడతాం అంటుంటే ఇంకా దానికి నేనేం చెప్పాలి?
అంటే సార్ ఇప్పుడు ఇది 17 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇది మీరు వచ్చారు, మీ పార్టీ సభ్యులందరూ చేస్తున్నారు.
అవు 100% పోలిట్ బ్యూరో సభ్యునిగా, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా నా బాధ్యత ఏంటంటే మా కార్యకర్తలు ఒక్కరే కాదు, అన్ని పార్టీల నాయకులు కూడా దీనికి సమూలంగా ధర్నా చేసినట్టుగా అశోక్ కుమార్ గౌడ్ గారు చెప్పారు. ఇది కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా చేస్తున్నటువంటి కార్యక్రమం 10 మందికి ఉపయోగపడేది కాబట్టి మా శక్తి ఉన్నంత మేరకు అవసరమైతే మేము చంద్రబాబు నాయుడు గారితో కూడా కేంద్రంతో మాట్లాడవచ్చు. కానీ ఇది కేంద్ర ప్రభుత్వము తన పని తాను చేసిండ్రు, మిగిలింది మన రాష్ట్రం, మన పాలన, మనం వస్తే బాగుపడుతుంది అన్న వాళ్ళ చేతులు ఉంది. తప్పకుండా వాళ్ళతోని ఏ రకంగా
సార్, జేఏసీ నాయకులకు ఏమన్నా రేవంత్ రెడ్డి గారు అపార్ట్మెంట్ తీసుకుంటారా? ఏమన్నా కల్పిస్తారా?
అది ఏమైనా తీసుకోవచ్చు, దాన్ని ఏమున్నది.
మీరు కల్పిస్తే బాగుంటుందని జేఏసీ నాయకులను.
ఎవరిని వీళ్ళనా మొదలు ఆయనను కలపడం అనేది తర్వాత దానికి స్పందన ఏమొస్తుందా అనేది చూసి అప్పుడు పెడదాం.
అవును.
ఇప్పుడు లేకుంటే మీరేం రాస్తారంటే జేఏసీ నాయకులంతా ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకపోతారని రాస్తారు.
సార్ అట్లా కాదు సార్.
That is not proper.
ఇప్పుడు అదే ఇప్పుడు పని దగ్గరలో ఉంది, పని దగ్గరలో అయ్యేటట్టు ఉంది కాబట్టి జేఎస్ఎల్ కష్టపడుతున్నారు కదా, వాళ్ళకి ఏం మద్దతు ఇస్తారు మీరు?
వాళ్లకు ఇప్పుడు మనం చేసే లెటర్ పంపేది కూడా వాళ్ళ మద్దతే. తర్వాత కావాలంటే ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అది గొప్పది కాదు, పని చేయించేదే గొప్పది.
ఈ రైల్వే వంతెన గురించి 15 రోజుల నుంచి దీక్ష చేస్తున్న వివిధ కులాలు, వివిధ సంఘాల వాళ్ళందరూ ఈరోజు మా తెలుగుదేశం అవకాశం ఇచ్చారు. జేఏసీ లక్ష్మారెడ్డి, బండారు సీను వీళ్ళందరూ కలిసి మా జేఏసీకి టీడీపీ వాళ్ళు కూకోమని సాయంత్రం ఫోన్ చేస్తే సరే అని ఇవాళ మేము టీడీపీ తరఫున మేము కూర్చున్నాం. మాకు సంఘీభావం చెప్పడానికి మా రాష్ట్ర నాయకులు బక్కి నరసింహ అన్న గారు, మా జిల్లా నాయకులు మా అశోక్ అన్న గారు, మున్సిపల్ జంగారెడ్డి గారు, మేము మన వెంకటేశ్వర అన్న గారు వీళ్ళందరూ మాకు సంఘీభావం చెప్తాను, కొంచెం ధన్యవాదాలు. ఈ బ్రిడ్జి గురించి సార్ చాలా రోజుల నుంచి చాలా గవర్నమెంట్లు మాని, టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు కూడా కాలే, కాంగ్రెస్ వచ్చినాక కూడా అయితే లేదు. ఇదంతా రాజకీయం చేసుకుంటూ ప్రజలందరినీ చాలా కష్టాలు పెడుతున్నారు. ఇక్కడ ఎన్నో కాలేజీలు ఉన్నాయి. కొండపురం గేట్ దాటినాక కొండపురం గేట్ దాటిన కాలేజీలు పోవాలంటే పిల్లలు చాలా బాధపడుతున్నారు. కాబట్టి అందరి దృష్టికి పోయింది, మా టీడీపీ దృష్టి కూడా తీసుకొచ్చారు అందరూ. కాబట్టి మన పార్టీ తరఫున కూడా వీళ్ళకి ఏదైనా సాయం చేయాలని మీరు ఆఫీసర్లకు ఫోన్ చేయగలరని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చారు. ధన్యవాదాలు.
భోగారం పోయే రైల్వే గేట్ ఉందో ఆ గేటు గత 10 సంవత్సరాల నుంచి పెండింగ్ పడ్డది. దానికి ప్రతి పార్టీ జేఏసీ అధ్యక్షులు, ఇక్కడ జేఏసీ అధ్యక్షులు మారం లక్ష్మారెడ్డి గారి నాయకత్వంలో ప్రతిరోజు ఒక్కొక్క పార్టీ నుంచి పిలిపించి రిలే నిరాధ్యక్ష చేయిస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా తనకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా సభ్యులందరూ కూడా జేఏసీ కమిటీ సభ్యులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మా పార్టీ వంతు వచ్చింది కాబట్టి మా పార్టీ నాయకులు వేముల సంజీవ గౌడ్ గారు, అదేవిధంగా బొట్టు సూరి గారు, అదేవిధంగా మహేష్ గారు, అదే సురేందర్ రెడ్డి గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు, వీరు ఈరోజు దీక్షలో కూర్చోవడం జరిగింది. వారికి సంఘీభావంగా మా తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే పక్కి నరసింహులు గారు, నేను మల్కాజ్గిరి పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుని ఇక్కడికి సంఘీభావంగా తెలియజేసుకుంటూ ఇక్కడ రావడం జరిగింది. మేము చూస్తూ ఉన్నాం గత 10 సంవత్సరాల నుండి ఈ రోడ్డును మూసివేసి ఏదో 4 పిల్లర్లు లేపినారు, పని ఎక్కడిదక్కడనే వదిలిపెట్టినారు. ఇది చాలా విచారకరమైన పరిస్థితి అని నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇక్కడ ఉన్న స్థానికులకు, మాలాంటి వాళ్ళకి కూడా మేము ఇక్కడ నుంచి ఇక్కడ భోగారము, కీసర వెళ్ళాలన్నా, ఇక్కడ అదేవిధంగా మేము పాత రోడ్డు నుంచి మేము ఇక్కడ భువనగిరి వెళ్ళే వాళ్ళం. ఇవన్నీ ఇబ్బందులు ఈరోజు గల్లీ గల్లీ తిరుగుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది. చాలా ఇది బాధాకరమైన పరిస్థితి. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఖచ్చితంగా ఈ జేఏసీ నాయకులు కూడా వాళ్ళు ఎంతో కష్టించి ఈ ప్రాజెక్ట్ని తొందర చేయాలని వాళ్ళు సంకల్పించారు. ఈ ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు గతంలో మంత్రిగా పనిచేసిండ్రు, ఆయన ఏం చేస్తుండో మాకు అర్థమైతే లేదు. బాధలు ఇబ్బంది పడుతుంటే చూసే నాయకులని ఈరోజు మనం ఏ విధంగా మనం ఎన్నుకుంటున్నామో మాకు అర్థమైతే లేదు. ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉండి ప్రజలకు న్యాయం చేసే వ్యక్తులు 10 సంవత్సరాల నుంచి ఆయన ఎమ్మెల్యే ఉండే, మంత్రి ఉండే, ఇప్పుడు మళ్ళీ మంత్రిగా కూడా ఎన్నుకోబడ్డాడు. అయినా కూడా ఎక్కడ వేసినా కొంగ లెక్కనే ఉంది. దీన్ని చాలా విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాం. సరే తను చేస్తాడా చేయడా తెలియదు. నేను బక్క నరసింహ గారి ఇష్యూని మా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం, అదేవిధంగా సెంట్రల్ రైల్వే మంత్రి దృష్టికి తీసుకుపోతాం. ఇంకో నేను తెలియజేస్తా ఉన్నా, నేను ఇప్పుడు మారం లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా మా అన్న మర్చిపోయినా సారీ, మా బండా శ్రీనివాస్ గౌడ్ గారు, మాజీ ఎంపీపీ గారు, వాళ్ళ నాయకత్వంలో మేమందరం general manager south central railway గారికి వెళ్ళి ఈ సమస్యని విన్నవించి, దీనికి ముఖ్యంగా జనరల్ మేనేజర్కే పవర్ ఆఫ్ అథారిటీ ఉంటుంది. ఇది ఆయన వద్దకు ఈ సమస్యను తీసుకొని పోతాం. ఇందాకనే మేము కార్లో వస్తాం, నరసింహన్న గారు జనరల్ మేనేజర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది సమస్య చెప్తే. కాబట్టి రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఖచ్చితంగా స్థానిక నాయకులు వచ్చినా కూడా మా ఎంబడి మేము, ఎందుకంటే మాకు కొన్ని సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
ఒక పని చేయించుకుంటేందుకు పార్టీలు వేరే కావచ్చు, వ్యక్తిగతంగా ఇక్కడ మాకు సమస్య ఉంది, ఆ సమస్య మీద డబ్బులు రిలీజ్ చేయాలంటే ఈరోజు ఎవరి చేతిలో పవర్ లేదు, ముఖ్యమంత్రి గారి చేతిలో పవర్ ఉంది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకొని వెళ్తాం. అక్కడ వేం నరేందర్ రెడ్డి గారు ఇప్పుడు ప్రభుత్వానికి ఆయన అధికార ప్రతినిధిగా, ఆయన అడ్వైజర్గా ఉన్నాడు కాబట్టి ఆయన దృష్టికి కూడా తీసుకొని వెళ్ళి ఈ సమస్య తొందరగా పరిష్కారం అయ్యే విధంగా, ఎందుకంటే మేము చూసాం, ఇదే కాదు మా ఉప్పల్లో కారిడార్ ఏదైతుందో నారపల్లి నుంచి ఉప్పల్ వరకు ఆ కారిడార్ కూడా ఇదే విధంగా గత 7 సంవత్సరాల నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు మారిపోయినారు. సమస్య అది కూడా ఇదే విధంగా ఎక్కడ వేసినా గొంగడ వేసినట్టే ఉంది. మేము ఎన్నోసార్లు కూడా ఈ టీవీ ఛానల్స్ అన్ని పిలిపించి ధర్నాలు కూడా చేసినాం, అయినా కూడా కొలిక్కి రాలేదు. ఈ మధ్యనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రైల్వే ఆర్ఎన్బి మినిస్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఇమీడియట్గా ఈ 2 నెలల్లో వర్క్ స్టార్ట్ చేస్తా, ఒక 1.5 ఇయర్లో కంప్లీట్ కారిడార్ చేస్తా అని తెలియడం జరిగింది. అదేవిధంగా ఈ కారిడార్ను కూడా మళ్ళీ కూడా మనం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దృష్టికి కూడా పోదాం, ఎందుకంటే ఇది స్టేట్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ అంటుంది. ఇప్పుడు ఆ రైల్వే వాళ్ళది అయిపోయింది. ఇప్పుడైతే బడ్జెట్ అలొకేషన్ చేయాలనో అలొకేషన్ చేసేది మన రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి గారి దృష్టికి వేం నరేందర్, అదేవిధంగా Komatireddy Venkatareddy గారి దృష్టికి తీసుకొని పోదామని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మా పూర్తి సహాయ సహకారం మా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మీకు ఎల్లవేళ అండదండలు ఉండి మేము ఈ పని పూర్తయ్యే వరకు మీతో ఉంటామని తెలియజేసుకుంటూ.
Right right.
మనం గత 12 సంవత్సరాలుగా ఇది లేట్ అవుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమానికి దీనికి ఆసరా చేసుకొని ఈరోజు ఏదైతే సమ్మె నిరాహార దీక్ష చేస్తున్నారో ఘట్కేసర్ సోదరులైన బండారు శ్రీనివాస్ గారికి, నరసింహరావు గారికి, అలాగే స్థానిక నాయకులకు మరి యొక్క ఈ పోరాటానికి సంఘీభావం తెలపడానికి వచ్చినటువంటి మా రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యులు బక్క నరసింహ గారికి, అలాగే మా మల్కాజిగిరి పార్లమెంట్ ఇన్ఛార్జి అశోక్ గౌడ్ గారికి, అలాగే స్థానిక మున్సిపల్ అధ్యక్షులు సంజీవన్న గారికి, నాతోటి మండల పార్టీ అధ్యక్షులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ఈ గేట్ అవతల నుండి మా యొక్క గ్రామం భోగారము, కీసర, మా యొక్క గ్రామం భోగారము, ఈ కీసర నుండి వన్నిగూడ నుండి ఈ ఎక్కడి నుంచి వచ్చే ప్రాంతాల వారంతా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా మాకు కాలేజీలు చాలా ఉన్నాయి ఇక్కడ. హోలీమేరీ కాలేజ్ అని, తిరుమల ఇంజనీరింగ్ అని చాలా కాలేజీలు ఉన్నాయి. కాలేజీ పిల్లలు చాలా వ్యవస్థ బాధపడుతూ ఉన్నారు. ఘట్కేసర్ రావాలంటేనే మాకు చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. చాలా రోజులు మేము దీనికోసము ప్రయత్నం చేస్తూ ఉంటే స్థానిక నాయకుల లోపమా లేకుంటే ఇక్కడ ఉన్న ఎవరైనా కాంట్రాక్టర్ లోపమా అని తెలుసుకుంటే స్థానిక నాయకుల లోపమా అనుకుంటే స్థానిక నాయకులు గత 12 ఏళ్ళుగా పోరాడుతూనే ఉన్నారు. వాళ్ళని ఏ విధంగా మనం తప్పుపట్టడానికి అవసరం లేదు. మరి ఎవరు దీన్ని అడ్డుకుంటున్న సంగతి ఘట్కేసర్ ప్రాంత వాసులకు పూర్తిగా తెలుసు. కనుక ఎవరైతే ఇందులో నష్టపోతున్నారో, ఈ బ్రిడ్జి నుండి ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళకు సత్వరంగా పరిహారం చెల్లించి వాళ్ళ న్యాయమైన కోరికలు కూడా తీర్చుకుంటూ ఈ యొక్క బ్రిడ్జి పునర్నిర్మాణానికి మనము పూర్తిగా సహకరించాలని, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ బ్రిడ్జి నిర్మాణం 12 ఏళ్ల నుంచి బాధపడతా ఉన్నాము. మన పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున మా రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యులైన బక్క నరసింహన్న గారికి మరియు మా పార్లమెంట్ ఇన్ఛార్జ్ అశోక్ అన్న గారికి తెలియజేస్తున్నది ఏమైనా, మన పార్టీ ఆఫీస్ నుండి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నుండి మీరు ఆర్ఎండి మంత్రి గారికి రాస్తారా, ఇంకెవరికి రాస్తారో, మీరు ఒక లెటర్ మన నుంచి ఒక లెటర్ రాయవలసిందిగా, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాము.
స్టేటస్ చూడాలి.
ఘట్కేసర్ జేఏసీ మారం లక్ష్మారెడ్డి గారి చైర్మన్ గారి ఆధ్వర్యంలో, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో 18వ రోజు ఈరోజు తెలుగుదేశం పార్టీ వారు ఇక్కడ ఈ కార్యక్రమానికి మన సంఘీభావం తెలపడానికి ఈరోజు నిరాహారదీక్షకు కూర్చున్నారు. పార్టీ అధ్యక్షుడు సంజీవ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు నరసింహన్న గారు, అలాగే మల్కాజ్గిరి జిల్లా పార్టీ అధ్యక్షుడు అశోక్ అన్న గారు, అలాగే బోగారం మన వెంకటేశన్న గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మన సురేందర్ రెడ్డి గారు, బొడ్డు సూరి గారు, మిగతా మహేష్ గారు అందరు కూడా తెలుగుదేశం పార్టీ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
బొట్టు సూర్యనారాయణ, తాళతాటి మహేష్.
నేను మాజీ ఎంపీపీ బండారు శ్రీనివాస్ గౌడ్. నేను తెలుగుదేశం పార్టీ నుంచే గెలిచి ఎంపీ పైన నేను ఇక్కడ ఫస్ట్ ఎంపీపీగా ఇక్కడ తెలంగాణ ఏర్పడ్డాక తెలుగుదేశం పార్టీ నుంచే నేను ఎంపీ పైన. అప్పుడు అందరూ అశోక్ అన్న కానీ వాళ్ళందరూ కూడా నాకు మద్దతు చేసి అప్పుడు కిషన్ రెడ్డి దేవేందర్ గౌడ్ ఆధ్వర్యంలో నేను ఇక్కడ ఎంపీ అవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇక కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వంలో సుధీర్రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను పార్టీ మారడం జరిగింది. కానీ ముఖ్యంగా
ఇక్కడ చూడండి.
ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తెలుగుదేశం వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసే ఈ స్థాయికి రావడం జరిగింది. ఆయన సలహాదారు కూడా వేం నరేందర్ రెడ్డి గారు కూడా తెలుగుదేశం పార్టీకి వెళ్ళి వచ్చింది కాబట్టి నేను నరసింహన్నకు కానీ నేను అశోక్ అన్న కానీ ముఖ్యంగా నేను వేడుకునేది కోరుకునేది ఏంటంటే, ఇక్కడ కాంగ్రెస్ నాయకులు సంవత్సరం అవుతుంది ఈ బ్రిడ్జి గురించి ఏం పట్టించుకుంటలేరు. వాళ్ళు ఒక 2-3 కోట్ల బిల్లు రావాలి అంతే. ఆ బిల్లు ఇప్పడానికి వాళ్ళకి చేతనైతే లేదు ఇక్కడ లోకల్ నాయకులు కానీ ఇక్కడ లీడర్లకు కానీ. కాబట్టి నేను దయచేసి మీకు ఎందుకంటే మీకు లింక్స్ ఉన్నాయి, మీకు టచ్ ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా తీసుకెళ్ళి ఇది నరేందర్ రెడ్డి గారికి కానీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే ఈజీ పని ఇది. 2-3 కోట్లు మన భట్టి విక్రమార్క ఒక ఫోన్ చేసి అవుతుందని నేను కోరుకుంటున్నా. నరసింహన్నకు, అశోక్ అన్నకు మీరు ట్రస్ట్ భవన్కి వెళ్ళి అన్నట్టు లెటర్ రాసి ఆ లెటర్ తీసుకొని పోయి మీరు ఇచ్చినట్టయితే ఇది తప్పకుండా ఇమీడియట్లీ శాంక్షన్ అయ్యి ఇది బ్రిడ్జి తొందరగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడికి మీరు మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు పిలవంగానే ఇంత పెద్ద కార్యక్రమానికి మీరు ఇచ్చినందుకు మా ఘట్కేసర్ జేఏసీ తరఫున మేమందరూ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కానీ రేవంత్ రెడ్డి కూడా టీడీపీ నుంచి ఇలా ముఖ్యమంత్రి అయిండు. మాకు కూడా ఏంటంటే ఆయన యొక్క రాజకీయ జన్మనిచ్చిన తెలుగుదేశం పార్టీని విస్మరించడం అనేది గౌరవ ముఖ్యమంత్రి మీద కూడా మాకు కూడా ప్రేమ ఉంది. కావున ఇక్కడ పొలిటికల్ సభ్యుడు కానీ అశోక్ అన్న కానీ ఒక మాట చెప్పిర్రు, మీరు మా మీద రాష్ట్రంలో అనేది ఏంటంటే గతంలో దేవేందర్ గౌడ్ గారు ఉన్నప్పుడే దీనికి గౌరవనీయులు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అన్ని ఫ్లైఓవర్ల ఏది గేట్ల కాడ ఫ్లైఓవర్ నిర్మించాలని ఆనాడే దాదాపు రైల్వే నుంచి ఇవి మంజూరైన బ్రిడ్జిలు. ఇవి దేవేందర్ గౌడ్ ఆయంలో ఉన్నప్పుడే దీనికి అసెంబ్లీ ఆయన సాక్షాత్తు మాట్లాడి 39 కోట్లు అనేది దాన్ని మంజూరు చేస్తే కేఎల్ఆర్ గారు సమక్షంలో మా సర్పంచ్ మా మేడం సుజాత గారి సమక్షంలో ఆనాడు ఈ బ్రిడ్జి శంకుస్థాపన జరిగింది. కావున ఈనాడు మా రాష్ట్ర తెలుగుదేశం నాయకులకు ఈనాడు రాష్ట్రంలో మొట్టమొదటి సమస్య ప్రజలందరూ ఎదుర్కొంటున్న సమస్యను మీరు ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తెలుగుదేశంతో ముఖ్యమంత్రి అయ్యారు. ఇక రాష్ట్ర నాయకులు అశోకన, వెంకటేశు, సంజీవ మీరు రేవంత్ రెడ్డి గారి యొక్క అపాయింట్మెంట్ తీసుకొని గత 10-15 సంవత్సరాల నుంచి ఇది ప్రజలు ఎదుర్కొంటున్నారని చెప్పి మీరు స్పందించి అతనితోటి ఏ విధంగానైనా అపాయింట్మెంట్ తీసుకొని ఒక ప్రతిపక్ష పార్టీగా మొట్టమొదటిగా రాష్ట్రంలో మీరు ఈ పని చేస్తారని నేను శిరస్సు వంచి వాళ్ళు నమస్కారం చేస్తున్నా. అదేవిధంగా మీరు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తోటి కూడా స్వయంగా మీరు మా తెలంగాణ రాష్ట్రంలో ఇది పెద్ద ఎత్తున ఇది 10-15 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రజలు ఎంతో మనోవేదనకు వేలాది మంది చనిపోయారు. ఇది ముఖ్యమంత్రి గారు కూడా చంద్రబాబు నాయుడు తోటి మా సంజయ్ తోటి కానీ అశోక్ అన్న కానీ రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యులు కానీ వెంకటేష్ కానీ దీన్ని తీసుకొని అతని లెటర్ ప్యాడ్ తోటి స్వయంగా రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేయించి మీరు తూచ తప్పకుండా రాష్ట్ర సమస్యలతోటి మీరు పోరాడవలసిన అవసరం ఎంత అయిందని చెప్పి మీరు ఈ బాధ్యత చేస్తారని నాకు ప్రగాఢ విశ్వాసం ఉంది. అక్కడ చంద్రబాబు నాయుడు తోటి స్వయంగా మీరు కూడా అపాయింట్మెంట్ తీసుకొని ఈ పని చేయాలని రేపు రాబోయే బడ్జెట్లో దీన్ని డబ్బులు పెట్టాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.